Guntur మాజీ మేయర్, అదేవిధంగా చిలకలూరుపేటలో మొన్న ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కావటి మనోహర్ నాయుడు, ఆయన మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేటు కూడా వేసింది. ఆయనతో పాటు మర్రి అంజలి, యాట్ల రవికుమార్ అనే ఇద్దరు కార్పొరేటర్లను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేస్తూ కేంద్ర కార్యాలయం నుంచి ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడినట్లు మాజీ మేయర్ కావటిని, అదేవిధంగా మరో ఇద్దరు కార్పొరేటర్లని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. వాళ్ళ మీద ఫిర్యాదు కూడా వచ్చాయంట, పార్టీకి అగెనెస్ట్గా పనిచేశారంట. అందుకని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ఇద్దరిని సస్పెండ్ చేస్తూ కేంద్ర కార్యాలయం నుంచి ఒక నోటు కూడా రిలీజ్ చేసింది. దాంట్లో ఏమని రాశారంటే, పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గుంటూరు నగరానికి చెందినటువంటి వా దిగువ పేర్కొన్న వారిని సస్పెండ్ చేయడం అనేది కావటి మనోహర్ నాయుడు మాజీ మేయర్, అదేవిధంగా శ్రీమతి మర్రి అంజలి రెండవ డివిజన్ కార్పొరేటర్, అదేవిధంగా శ్రీ యాట్ల రవికుమార్ ఐదవ డివిజన్ కార్పొరేటర్ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్టు పాల్పడినట్లు ఫిర్యాదులో వచ్చిన నేపథ్యంలో క్రమశిక్షణా కమిటీ సిఫార్సుల మేరకు పార్టీ అధ్యక్షులు ఈ నిర్ణయం కూడా తీసుకోవడం అనేది వాళ్ళ ముగ్గురిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడం కూడా జరిగింది. మరి కావటి మనోహర్ నాయుడు గారు చాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హార్డ్ కోర్గా పనిచేశారు. మళ్ళీ ఏందో మరి ఆయనకేమైందో, పార్టీ పార్టీకి అగెనెస్ట్గా ఎందుకు పనిచేశాడో ఏమో కానీ మొత్తానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ఆయనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేయర్ పదవి ఇచ్చింది. అదేవిధంగా చిలకలూరుపేట నుంచి రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయడానికి, ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కూడా అవకాశం కూడా కల్పించింది. అటువంటి వ్యక్తులు కూడా పార్టీకి ద్రోహం చేశారంటే ఇంకా వాళ్ళ కర్మ అనేసి కూడా అనుకోవాలి. సో మొత్తానికైతే వాళ్ళ మీద వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ముగ్గురిని కూడా సస్పెండ్ చేయడం కూడా జరిగింది.